స్తోత్రం. దేవుని నామమునకే మహిమ. మనం ప్రతి క్షణము కూడా ఆయనకు దగ్గరగా, ఆయన సమీపస్తులుగా ఉండాలని ఆయన కోరిక. పాట పాడుకుందాం. దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునేనా మదిలో కోరుతా. దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునేనా మదిలో కోరుతా. ఎల్లప్పుడూ యేసు వైపు కన్నులెత్తి పాడుతా, ఎల్లప్పుడూ యేసు వైపు కన్నులెత్తి పాడుతా. ప్రభుని మాట నాదు బాట విభునితో మాట్లాడుతా. ప్రభుని మాట విభుని బాట విభునితో మాట్లాడుతా. దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునేనా మదిలో కోరుతా. మారిపోయే లోకమందు మనుజులెంతో మారినా, మారిపోయే లోకమందు మనుజులెంతో మారినా, మారునా ప్రభు యేసు ప్రేమ ఆశతోడా చేరనా. మారునా ప్రభు యేసు ప్రేమ యేసు తోడా చేరనా. దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునేనా మదిలో కోరుతా. ఎన్నడు ఎడ బాయడు నను విడువడు ఏ మాత్రము, ఎన్నడు ఎడ బాయడు నను విడువడు ఏ మాత్రము.
ప్రభువే నాకు అభయము భయ పడను నేనే మాత్రము. ప్రభువే నాకు అభయము భయ పడను నేనే మాత్రము. దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసునేనా మదిలో కోరుతా.